కూడా కనపడాలి మాకు.
అటు అటు పోవాలి, నువ్వు రాంగ్ స్టెప్.
ఆ, కాదు, ఇదే కరెక్ట్, ఎందుకంటే అది బ్లాక్ వచ్చింది.
A P J A C Amaravati women wing ఒక వన్ ఇయర్ అవుతుందండి ప్రారంభించబడి. దీనికి మాకు రాష్ట్ర నాయకత్వం బొప్పరాజు గారు ఆధ్వర్యంలో ఇది ఏర్పాటు చేయటం అయినది. ఈ అసోసియేషన్లో మేము పన్నెండు మంది సభ్యులంగా ఉన్నాం. దానిలో నేను ఏపీజేఏసీ అమరావతి ఉమెన్ వింగ్కి చైర్పర్సన్గా ఉన్నాను. ఇందులో డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా సభ్యులుగా ఉన్నారు. అందరం కలిసి ఈ మహిళలకు సంబంధించిన ఏదైనా ఇష్యూ, అది చెప్పుకొని చెప్పుకునేది కానివ్వండి, చెప్పుకోలేనివి కానివ్వండి, ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు అది కొన్ని బహిరంగంగా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు అది ఎలా చెప్పాలనేది అర్థం కానప్పుడు, ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు బాక్స్ ఒకటి ఉండి, షీ బాక్స్ లాంటిది, అది కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉండి ఏదన్నా మేడం గారికి చెప్పుకునే విధంగా ఉంటుందనే ఉద్దేశంతో షీ బాక్స్ను కలెక్టర్ గారి ఛాంబర్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా ఏపీజేఏసీ అమరావతి ఉమెన్ వింగ్ తరపున, ప్రకాశం జిల్లా ఉమెన్ వింగ్ తరపున, అందరూ మహిళల తరపున ఇది బాక్సును ఏర్పాటు చేయటం అయింది. ఈ బాక్సును జిల్లాలో ఉన్న అందరు మహిళలు వాళ్ళ సమస్యలు ఏదైనా ఉన్నట్టయితే, అది ఈ సమస్య ఆ సమస్య అనేది కాదండి, ఏదైనా మహిళల సమస్య ఏదైనా ఉన్నప్పటికీ దాంట్లో వాళ్ళు రాసి డ్రాప్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది కలెక్టర్ గారు దీని మీద ఒక విధి విధానాలు మొత్తం ఇస్తూ ఒక ప్రొసీడింగ్స్ ఇస్తానని చెప్పడం జరిగింది గౌరవ కలెక్టర్ గారు. ఇప్పుడే జస్ట్ ఒక పది నిమిషాలు అవుతుందండి కలెక్టర్ గారు ఓపెన్ చేస్తున్నారు. కాబట్టి జిల్లాలో ఉన్న మహిళా ఉద్యోగస్తులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇక ముందు ముందు కూడా ఈ ఏపీజేఏసీ అమరావతి ఉమెన్ వింగ్ తరపున ప్రతి సమస్యని సా- తీసుకొని దాన్ని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని ఈ మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమానికి మేము పూనుకున్నాము. అది మా state committee A P J A C Amaravati state committee తరపున వాళ్ళ ప్రోత్సాహంతో ప్రకాశం జిల్లాలో ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని కలెక్టరేట్లో చేపట్టడం జరిగింది. అదే అదేమిటంటే she complaint box. ఈ మహిళా ఉద్యోగులందరూ వారి వారి సమస్యలను చెప్పుకోలేనివి, చెప్పుకోదగ్గవి ఉంటాయి. చెప్పుకోదగ్గవైతే అందరికీ వివరించుకుంటారు. కానీ చెప్పుకోలేని సమస్యలను ఆ బాక్స్లో వేసినట్లయితే కలెక్టర్ గారి సమక్షంలో అవి తీయబడతాయి. వారి సమస్యకు పరిష్కారం మేము చూపగలుగుతామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము.